హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు బీట్రూట్ ఎప్పుడు వేస్తున్నాను. అలాగే సన్నగా తరుక్కోవాలండి, తరిగితే తొందరగా ఏగిద్దండి. బీట్రూట్ ఫ్రెష్గా ఉన్నాయి. ఇలాగ చెక్కు తీసేసుకున్నాను, ఇలాగ సన్నగా తరుక్కున్నాను కట్టర్తోని. చూడండి అయిపోయిందండి. సన్నగా తరిగిస్తాను. తరిగేసుకున్నాక కరివేపాకుని తెచ్చుకొని తాలింపు సిద్ధం చేసుకుంటున్నా. కరివేపాకు నేను ప్లాస్టిక్ బాక్స్లో ఇలా పెట్టుకుంటానండి. ఎవరైనా చెట్టు ఉంటే ఇలా ఒకసారి తెప్పించుకొని నెల పైన వచ్చిద్దండి. కరివేపాకు ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకోవాలండి. పెట్టుకుంటేనండి నెల పైనే వచ్చిద్దండి. చూడండి, ఇలాగా ఓ 4 రబ్బలన్నీ పక్క పెట్టుకున్నాను. తాలింపుకి పెట్టుకొని మూత పెట్టేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. వెంటనే పెట్టేసుకోవాలండి, కాసేపు కూడా ఉంచకూడదు బయట, అంటే వాసన కూడా పోదు, వాసన అలా ఉంటుంది. కరివేపాకు ఫ్రిడ్జ్లో ఇలా పెట్టేసుకోవాలండి. ప్లాస్టిక్ దాంట్లోనే పెట్టాలండి, స్టీల్ దాంట్లో పెట్టకూడదు కరివేపాకు. నెల పైన వచ్చి తాలింపు కూడా సిద్ధం చేసుకున్నానండి. ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ చితకొట్టి అలా పెట్టుకున్నాను. కరివేపాకు కడుక్కున్న శుభ్రంగా అలా పెట్టుకున్నాను. తాలింపుకు ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండి. ఇంకా నేను సిద్ధం చేసుకుంటున్నాను కూర వండుకుంటాకి. పొయ్యి అంటించుకొని మూకుడన్ని పెట్టేసుకుంటున్నానండి. కళాయి మూకుడి పెట్టేసుకొని ఆయిల్ మాత్రం 3 స్పూన్లు పెట్టుకోండి, ఫ్రై కదండి. కూరకు మాత్రం 2 వేస్తానండి. ఏపుడికి మాత్రం నేను 3 స్పూన్లు వేస్తానండి, ఏగాలి కదా నూనెలోని. ఇలాగా నేను ఎల్లుల్లిపాయ వేసుకున్నాక కొద్దిగా బాగా ఏగాలి. ఎల్లుల్లిపాయ ఏగితేనే కొంచెం టేస్ట్ వచ్చింది. కొంతమంది ఏగనివ్వరు, అన్నీ ఒకసారి వేసేస్తారు. ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాను నేను. తాలింపు కూడా వేసుకున్న కొద్దిగా వేగాక ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కరివేపాకు వేసుకుంటే వేసేసుకుంటున్నానండి. అది కూడా కొద్దిగా ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి అండి కారం, మేము కారం ఎక్కువ తినరు. కారం కావాలంటే కొంచెం లైట్గా వేసుకోవచ్చు. కూరండి కరివేపాకు వేసేసుకున్నది కూడా. కరివేపాకు ఎక్కువ ఉండాలండి మాకు, కరివేపాకు యూజ్ చేస్తాను ఎక్కువ కూడా, మంచిదండి కరివేపాకు. బీట్రూట్ కూడా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలా సన్నగా తరుక్కుంటూ తొందరగా వేగిద్దండి. చూడండి, ఇవి బాగా మిక్స్ చేసుకొని కలిపేసుకోవాలి. బీట్రూట్ చాలా మంచిదండి, బ్లడ్ లేని వాళ్ళకి బాగా తింటే చక్కగా బాగుంటుందండి. జ్యూస్ చేసుకొని తినచ్చు, ఇలా ఫ్రై చేసుకొని తినచ్చు, చాలా మంచిదండి. పచ్చిది కూడా తింటారు కొంతమంది. ఇలా లైట్గా ఉప్పు వేసి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటానండి. ఇలా తొందరగా మగ్గిపోద్దండి. ఇలా కొంతమంది ఉడకబెట్టుకుంటారండి, ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకుంటారు. నాకు అలాగ ఇష్టం ఉండదు, నాకు ఇలాగే ఇష్టము. ఇలాగ ఉప్పు వేసుకొని మూత పెట్టేసాక సిమ్లోనే పెట్టుకోవాలండి, తక్కువ మంట. చూడండి, కొద్దిగా అయినా సరే లేకపోతే కొద్దిసేపు కలుపుకోవాలి. కలుపుతూ ఉండాలి కదా, అడుగు అంటకుండా కలపాలి, శుభ్రంగా కలపాలి. చూడండి, కొద్దిగా వేగినట్టుంది.
కరివేపాకు కనపడుతుంది కదండి ఫ్రైకి. నాకు కరివేపాకు చాలా ఇష్టం అండి. కూరలో వేసుకుంటే సువాసన, మంచి వాసన, కరివేపాకు భలేగా ఉంటుందండి. కరివేపాకు కరువే ఉంటుందండి. కానీ నేను అద్దా ఇంటికి తిరగడం అని ఇలాగా వేసుకుంటున్నాను. అయిపోయిందండి కూర. ఇంకా అంతేనండి. చూడండి, ఇలా మూత ఎందుకు పెడుతున్నా అంటే, మూత వేడిగా ఉంటే మూతలు పెట్టకూడదండి. ఇలాగా మూతలు పెట్టకూడదు, కొద్దిగా జారుగా పెట్టాలి మూత. అలా పక్కగా పెట్టాలి. కొంచెం చల్లారితే అలా మూతలు పెట్టేయచ్చు. ఇంక అంతే అండి.